రోజ్గార్ మేళా 12వ విడతలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఉదయం దేశవ్యాప్తంగా దాదాపు లక్ష మందికి ఉద్యోగ నియామక పత్రాలను దృశ్య మాధ్యమం ద్వారా అందజేశారు. అందులో భాగంగా హైదరాబాద్లోని చాంద్రాయణగుట్ట CRPF గ్రూప్ సెంటర్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర సాంప్రదాయేతర ఇంధనం, రసాయనాలు, ఎరువుల శాఖ సహాయ మంత్రి భగవంత్ ఖూబా 169 మందికి నియామక పత్రాలను అందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇప్పటికే రోజ్గార్ మేళాలో వివిధ ప్రభుత్వ విభాగాలకు సంబంధించి 8 లక్షల మందికి పైగా యువతీ యువకులు నియామక పత్రాలు అందుకున్నారని, అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా, వేగవంతంగా నియామక ప్రక్రియ పూర్తవుతోందని చెప్పారు. గత 10 ఏళ్లలో 25 కోట్ల మంది దారిద్ర్య రేఖను దాటి ఆర్థికంగా ఎదిగారని మంత్రి వివరించారు. ముద్రా యోజన వంటి పథకాల ద్వారా 45 కోట్ల మంది రుణాలు పొందారని, వారంతా తమతో పాటు మరికొందరికి ఉపాధి కల్పిస్తున్నారని మంత్రి తెలుపుతూ.
मोदी जी का 10 साल में रोजगार देने में पिछले सरकारों से कई गुण ज्यादा रोजगार दिया हुआ इतिहास रचा है और खास करके पिछले एक साल से लगातार हर महीना करीब करीब 1 लाख तक केंद्र सरकार के अनेक विभागों में देश के नवयुवकों को परमानेंट नौकरी देना, ये रोजगार अभियान चल रहा है। परम आदरणीय नरेंद्र मोदी जी ने दिन रात मेहनत करते हैं और देशवासियों को प्रेरणा भी देते हैं, विश्वास भी करते हैं और भरोसा भी दिला देते हैं।
ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వారు నియామక పత్రాలు అందుకున్నారు. CRPF తో పాటు రైల్వేలలో 20 మంది, సిపిడబ్ల్యూడిలో 8 మంది, తపాలా విభాగంలో 10 మంది, ఉర్దూ విశ్వవిద్యాలయంలో నలుగురు, ఐఐటి హైదరాబాద్లో 23 మందితో సహా 169 మందికి ఈ సందర్భంగా నియామక పత్రాలు అందించారు.